Hello friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను జనవరి 10th రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు రాజమండ్రిలో మా టైం అదంతా కూడా ఏ విధంగా స్పెండ్ చేసాం, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేమి తిన్నాం, అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దీని యొక్క ప్రీవియస్ వీడియో అదంతా కూడా ఒకసారి చెక్ చేసి, అది ఎవరన్నా సరే చూడకపోతే ఆ వీడియో చూసి ఈ యొక్క వీడియో చూడండి, మీకు కంటిన్యూటీగా అయితే ఉంటుంది. సో మేము రాజమండ్రి రావడం అయితే సంక్రాంతి హాలిడేస్కి అయితే వచ్చాము. సో ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ 4:30 కల్లా ఇంటికైతే రీచ్ అయిపోయామండి. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారితో ఒక 10 to 15 minutes మాట్లాడేసిన తర్వాత ఇంకా అందరం పడుకుని పోయాం. మళ్ళీ ఇంకా పడుకుని పోయిన తర్వాత ఇంకా 8:30 ఆ టైంకి అయితే లెగిసాను అనమాట. సో ఇప్పుడు లెగిసిన తర్వాత ఇంకా మేడపైకి అయితే వచ్చి ఈ యొక్క గోదావరి రివర్ వ్యూ అదంతా కూడా చూస్తున్నాను. చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుందండి. సో ఇంకా ఒక మంచి ఫ్రెష్ ఫీలింగ్ అయితే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏ టైంలో అయినా సరే గోదావరి చూసామనుకోండి అదొక మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఎలాగో నేను చూస్తూ మీకు కూడా అయితే షేర్ చేశాను. అండ్ ఇక్కడ అయితే ఏం చూపిస్తున్నానంటే ఇవన్నీ కూడా ఇదంతా కూడా పాత డైనింగ్ టేబుల్ నేనండి. మొన్న దసరా హాలిడేస్కి వచ్చినప్పుడు అయితే ఈ యొక్క డైనింగ్ టేబుల్ అదంతా కూడా ఓల్డ్గా ఉండేది. ఇప్పుడు ఏంటంటే దీనికి కొత్త లుక్ అయితే ఇంకా తెప్పించేశారనమాట మావయ్య గారు. ఏంటంటే ఆ యొక్క డైనింగ్ టేబుల్ పైన ఆ సన్మైక్ ఉంటుంది కదా, సన్మైక్ అదంతా కూడా వైట్ది అయితే వేయించేశారు. అలాగే డైనింగ్ టేబుల్ చైర్స్కి అవన్నీ కూడా సన్మైక్ మొత్తం చేంజ్ చేసేసారనమాట. ఇంతకు ముందు అయితే బిస్కెట్ కలర్లో ఫ్రేమ్లో అయితే ఉండేదండి, బట్ ఇదంతా కూడా ఇప్పుడు చేంజ్ చేసేసారు. ఎలాగో ఇంకా వార్నిషింగ్ అవన్నీ కూడా వేసేసారనమాట. కొత్త లుక్ అయితే వచ్చేసింది. ఈ యొక్క డైనింగ్ టేబుల్ తీసుకుని నియర్లీ ఒక 32 to 35 years ఎంతో అయిపోయిందటండి. చాలా లాంగ్ బ్యాక్ అయితే తీసుకున్నారు. అప్పటి నుంచి ఇంకా మార్పించలేదంట. సో ఇంక ఈ మధ్యనే కొంచెం ఓల్డ్ అయ్యింది కదా అని చెప్పేసి పైన సన్మేక్ అదంతా కూడా మార్పించారు. అండ్ ఇంకా కొత్తది కదా, సో ఇంకా ఈ ట్రేస్ అవన్నీ కూడా కొత్తవి కదా, ఇంకా వేడివేడి వస్తువులు అవన్నీ కూడా డైరెక్ట్గా పెట్టకుండా ఇలాంటి ట్రేస్ మీద పెడితే బాగుంటాయి అని చెప్పి ట్రేస్ కూడా కొత్తగా తీసుకొచ్చారు. అండ్ నయనక అయితే పడుకుని లెగిసిపోయిందండి. అండ్ లెగిసిపోయిన తర్వాత ఇంకా తన ట్యాబ్లో ఏవో కొన్ని గేమ్స్ అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకుని ఇంకా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుందనమాట. ఎందుకంటే ఇక్కడికి మమ్మీ వాళ్ళ ఊర్లోని అలాగే రాజమండ్రిలో కూడా ప్రాపర్గా సిగ్నల్ అదంతా కూడా ఉండదండి. తనకు బోర్ ఫీల్ అవుతుందని చెప్పి కొన్ని వీడియోస్ అవన్నీ కూడా గేమ్స్ అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకుని తీసుకొచ్చింది. అండ్ ఇక్కడ నా ఫోటో అదంతా కూడా అంటే మా ఫ్యామిలీ పిక్ ఫోటో అదంతా కూడా తన ట్యాబ్లో అయితే ఇంకా లైక్ వాల్ పేపర్లో అయితే పెట్టుకుంది. ఈ ఫోటో అయితే నాకు చాలా చాలా ఇష్టమండి. మా హస్బెండ్ వాళ్ళ కజిన్ బ్రదర్ డాటర్ మ్యారేజ్ అప్పుడు అయితే తీసుకున్నాము. నాకు ఫ్యామిలీ పిక్ అంటే నాకు ఇదైతే చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. ఎప్పటికైనా సరే ఆ పిక్ అయితే ఒక పెద్ద లైక్ ఫోటో కిందనైతే తీసుకుని పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇంకా అత్తయ్య గారికి ఏంటంటే ఆ పిక్ ఏంటి అని ఇంకా అడుగుతూ ఉంటే చూపిస్తూ ఉన్నది. అండ్ ఇక్కడ అయితే ముందు రోజు నైట్ పెసలు అవన్నీ కూడా నానబెట్టారు, అవన్నీ కూడా నేను గ్రైండ్ చేస్తున్నాను పెసరట్లకి.
అయిపోయిందా?
అమ్మో బాబు ఏ వస్తున్నా
వా, ఎన్నాళ్ళకో తాగుతుంది కాఫీ.
చూసా
వీడియో చూపి తాతయ్య గారికి.
బా
బా, టేబుల్ చాలా బాగుంది.
బా అయినా
ఎంతమంది బాబు కూడా ఉన్నారు. ఒలివర్,
ఒలివర్ అవునవును తెలుసు.
డయానా తమ్ముడా?
ఏడా ఒలివర్?
డయానా, సేమ్
డయానా ఒలివర్ పెద్దోడేడా అంతే ఉన్నాడా?
2 years.
And వింటున్నారు కదండి. సో ఇంక ఇక్కడైతే నైని చూసే కొన్ని వీడియోస్లో క్యారెక్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ గురించి అదంతా కూడా నీట్గా వాళ్ళ తాతయ్యకి అయితే ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పేస్తూ ఉన్నది. సో ఫుల్గా టైం స్పెండ్ చేస్తుందండి నానమ్మ తాతయ్య వాళ్ళతో అయితే. మామూలుగా అయితే హైదరాబాద్ ఇంట్లో అనుకోండి, నేను వాళ్ళ డాడీయే కదా ఉంటూ ఉంటాము. అప్పుడప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఆడుకుంటూ ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే వాళ్ళ నానమ్మ తాతయ్యలతో ఇంకా ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా టైం అదంతా కూడా స్పెండ్ చేసేస్తూ ఉన్నదనమాట. అండ్ మేము ఇంకా నెమ్మదిగా కాఫీ అదంతా కూడా తాగేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్కి పెసరట్లు బ్యాటర్ అదంతా కూడా ఆల్మోస్ట్ అయితే రెడీ చేసేసాను. అండ్ దాని తర్వాత అయితే ఇంకా పెసరట్లు అవన్నీ కూడా వేసేయాలి.
నాన్నగారు వచ్చారుగా, అటు వెళ్ళా, అలా తీశాను. ఇది ఎదిగిందే లైట్గా క్రోటన్.
కొత్తిమీర
ఇది
గ్లాస్లో డెకరేషన్లా ఉంది.
కాఫీ ఇచ్చామ్మా నాన్నగారికి.
ఇక్కడ పాలు కాగిపోతున్నాయండి.
అమ్మా నాన్నగారికి ఇలా చూడు.
పాల ఏంటి ఏమేసారు టీ? అండ్ ఇక్కడ అయితే పెసరట్లు అవన్నీ కూడా వేసేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇక్కడ ఏంటంటే గోదావరి గాలి అదంతా కూడా కిచెన్లోకి బాగా ఎక్కువగా వచ్చేయడం మూలన స్టవ్స్ అవన్నీ కూడా ఎంత హై ఫ్లేమ్ పెట్టినా సరే సరిగ్గా అయితే మండవండి. పెసరట్లు అవన్నీ కూడా వెయ్యాలంటే చాలా ఎక్కువసేపు అయితే కాలుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అలా కాలుతూ ఉన్నది కదా, ఇంకా ఇక్కడైతే నేను నెయ్యి కూడా వేసాను అనమాట. ఆయిల్తో పాటు పెసరట్లో నెయ్యి అదంతా కూడా వేసుకుని కాల్చుకున్నట్లయితే టేస్ట్ అదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. సో అందరికీ వేయడానికి అయితే టైం పడుతుంది కదండి. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా హై లో అవన్నీ కూడా చూసుకుంటూ అయితే పెసరట్లు అవన్నీ కూడా ఇంక వేసేసాం. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. అండ్ ఈలోగా ఏంటంటే మా చిన్న మావయ్య గారు అయితే వచ్చారనమాట. అంటే మా మావయ్య గారు వాళ్ళ ఓన్ బ్రదర్, బట్ చిన్నప్పుడే దత్తత అయితే ఇచ్చేసానమాట. ఆయన రాజమండ్రిలోనే ఉంటారు.
ముగ్గురు కలిపి మేము ఎలాగా రూమ్స్ తీసుకుంటున్నాం కదా, మేము ఈవినింగ్ ఎలా ఖాళీ చేస్తాం కదా, ముందే రాయిస్తాం, ఇచ్చేస్తాం
అయినా ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఊడిపోయినాయి?
మూడా?
మీ పేరు.
కింద కూడానా?
ఆ రూమ్ నెంబర్ కూడా అలాట్మెంట్ ఇచ్చేస్తారు. మీకు చెప్తే మీరు డైరెక్ట్గా దాంట్లో ఎంటర్ అయ్యండి.
వచ్చేస్తాలే.
లొకేషన్ అది పెట్టారు.
అయిపోయింది, క్లీనింగ్ అయిపోయింది.
చెప్తాను.
అండ్ ఇక్కడైతే నైన్కి స్నానం అదంతా కూడా చేయించేసానండి. ఈరోజు అయితే హెడ్ బాత్ చేయించేసాను. అండ్ ముందు రోజు స్కూల్కి వెళ్ళింది కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఆయిల్ అదంతా కూడా రాసేసాను అనమాట. సో ఇంకా ఈరోజు అయితే ఇంకా ఊర్లో దిగాం కదా, సో కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి హ్యాపీగా ఇంకా హెడ్ బాత్ అదంతా కూడా చేయించేసాను. అప్పటికి డ్రయర్తో హెయిర్ అదంతా కూడా డ్రై చేసినా సరే ఇంకా కొంచెం తడిగా ఉన్నది. జస్ట్ క్లిప్ అదంతా కూడా పెట్టేసి ఇంకా అలా వదిలేసాను అనమాట. హెయిర్ అదంతా కూడా ఆటోమేటిక్గా ఆరుతుంది కదా అని. అండ్ ఈరోజు అయితే షార్ట్ జీన్ ప్యాంట్ అదంతా కూడా వేసి అలాగే ఇంకా టీషర్ట్ అయితే వేసేసానండి. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మాకు ఇక్కడ కాదు, మా చిన్నమావయ్య గారు వాళ్ళ ఇంట్లోనమాట. మేము హైదరాబాద్లో ఉండేటప్పుడే వాళ్ళు అయితే మేము వస్తున్నాం కదా ఇక్కడికి అని చెప్పేసి ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను కదా, ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాలి. సో ఈరోజు అయితే నా ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు సరిగ్గా తినలేదండి.
రవ్వ ఉండాలి లేకపోతే ఇది ఉండాలి, అంతే.
నీ డ్రెస్ చూపించు సరిగ్గా, క్రాన్ అటు అటు. నైస్. హాయ్ చెప్పు అటు మిర్రర్లో. Hi friends, bye friends.
Hi friends. Hi friends. నా జుట్టు చూడండి, కర్లీ హెయిర్, కొంచెం సాఫ్ట్. క్లిప్ చూడండి.
Say bye.
Bye.
Hi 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 friends.
Hi friends.
ఇప్పుడు మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఆఫ్టర్నూన్ లంచ్కి.
మా చిన్నాన్న.
నైన్కే ఏదో చెప్తుంది.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం స్పెషల్స్ చేశారో కూడా చూపిస్తాను. Say hi.
Okay, hi.
Hi friends. So ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇదేం park Chakri?
AB Nageswararao park, AB
AP Nageswararao, ఏబియా? AB Nageswararao park, memorial park
memorial park.
అంటే
ఏమో park, walking tracks అవన్నీ ఉంటాయి, ఆడుకునేవి ఏమి ఉండవు.
Park walking, ఇందులో వాటర్ ఆడుకునేవి ఇక్కడ ఉండవు, స్తంభాల చెరువులో ఉంటాయి.
Battery bike, battery bike. నిన్నేమో బ్యాటరీ ఆటో ఎక్కాము, ఇప్పుడేమో బ్యాటరీ బైక్ చూసాము రాజమండ్రిలో కదా నాయని. నాయని ఇక్కడ నీకు
కోకోనట్ జ్యూస్ అంటే ఇక్కడ కూడా.
అదేంటి రాజమండ్రిలో చల్లగా ఉందా, హైదరాబాద్లో చల్లగా ఉందా?
ఎప్పుడు మార్నింగా?
ఎక్కడ
ఇక్కడే.
ఎక్కడ?
రోజు మామూలుగా ఈ టైంలో అయినా?
గోదావరి చల్లగా. ఆ స్కూల్ కదా, తెలియదు కదా ఎవరికి.
ఆహా, ఈ టైంలో అన్నా. ఇప్పుడు మన హైదరాబాద్లో చల్లగా ఉన్నట్ట ఇక్కడ?
ఇక్కడే హాయిగా ఉంది. హైదరాబాద్లో ఈ టైంలో వేడిగా ఉంది. ఈ టైంలో 12:30 1.
ఇక్కడ అంతా ఎక్స్టెన్షన్ చేస్తున్నారేమో రోడ్డు అదంతా కూడా.
ఓకే.
మొత్తానికి ఇంకా చిన్నమావయ్య గారి ఇంటికి అయితే వచ్చామండి. సో ఇంకా ఊర్లోనే ఇల్లులు కాబట్టి అందరి ఇల్లులు మహా అయితే ఒక 10 to 15 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఇంకెప్పుడు వస్తున్నా సరే కంపల్సరీగా ఒక్కసారైనా సరే ఇంకా ఆ చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వస్తూ ఉంటాము. ఇంతకు ముందు అయితే చిన్నమావయ్య గారు వాళ్ళు చెన్నైలో అయితే ఉండేవారండి. ఆయన అయితే రైల్వేలో పనిచేస్తూ ఉండేవారు. ఇంకా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మా ప్రాపర్ అదంతా కూడా ఇంక రాజమండ్రి కాబట్టి ఇంకా రాజమండ్రి వచ్చేసి ఇంకా సెటిల్ అయిపోయారనమాట. చిన్నమావయ్య గారు కన్నా చిన్నత్తయ్య గారికి ఏంటంటే మొక్కలు అవన్నీ కూడా పెంచడం అయితే చాలా చాలా ఇష్టం అనమాట. ఎన్ని ప్లాంట్స్ ఉంటాయో, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవరింగ్ ప్లాంట్స్, అలాగే ఇండోర్ ప్లాంట్స్, మెడిసినల్ ప్లాంట్స్ అవన్నీ కూడా చాలా చాలా ఉంటాయన్నమాట. సో నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చిన్నత్తయ్య గారు ఏమేమి మొక్కలు అవన్నీ కూడా పెంచుతున్నారో అవన్నీ కూడా నీట్గా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ కూడా ఎలా అయితే ఉన్నాయో, అండ్ బయట కూడా కొన్ని ప్లాంట్స్, అలాగే మేడ మీద కూడా కొన్ని ప్లాంట్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. హాయ్,
అంబేద్కర్ ఆయన
ఎక్కడికి వచ్చా?
నిజంగా మహానుభావుడు.
ఎక్కడికి?
చిన్న
అవునా, నీకు ఉయ్యాల ఇష్టం
చాలా.
చాలానా? మన ఇంట్లో లేదు, ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటే బాగుంటుంది. బాగుంది ఊగైతే. మళ్ళీ కోల్డ్ స్టార్ట్ అవుతుందా?
పెరిగిందా?
జాగ్రత్త, కేర్ఫుల్. డ్రింక్స్ అవి వద్దు, ఓకేనా? ఏం పోలేదు, లిప్స్టిక్ బాగానే ఉంది, అందంగానే ఉన్నావు.
మళ్ళీ చాలా మడతగా ఉంది.
చూసారు కదా నయనకాకి ఏంటంటే ఆ ఉయ్యాల అయితే బాగా నచ్చేసింది. ఇంకా ఎక్కడో కానీ ఇలా ఉంటాయి కదండి, సో ఇంకా ఆ ఉయ్యాల మీద ఊగుతూనే ఉన్నదనమాట. అండ్ ఇదంతా కూడా బయట అనమాట. ఇక్కడ కూడా ఈ మేడ మీద కూడా చక్కగా కొన్ని ప్లాంట్స్ అవన్నీ కూడా వేశారు. ఇంతకు ముందు అయితే ఇక్కడ మేడ మీద, ఈ మేడ మీద కూడా బాగా ఎక్కువగా అయితే ప్లాంట్స్ అవన్నీ కూడా ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి పైకి అయితే పై మేడ మీదకి అయితే ఎక్కించేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా జామ చెట్టు, అలాగే పసుపు పూల చెట్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం ప్రతిదీ నేను మీకు ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయి, ఏమేమి ఫ్రూట్ వెజిటేబుల్స్ ప్లాంట్స్ ఉన్నాయి అవన్నీ కూడా నీట్గా అయితే చూపిస్తాను. ఇలా మొక్కలు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూడడం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటుంది.
వెళ్తున్నావా?
నైన్ ఇది మందే తెలుసా, ఈ మేడ మందే.
కాదు.
అది చింతాతయ్య ఇల్లు, అది ఇది మందే. నానమ్మ వాళ్ళు వాడుకుంటారు, చిన్నానమ్మ వాళ్ళు. నిజంగా కావాలంటే మన తాతయ్యని అడుగు, అడుగుతావా? రోడ్డు సైడ్ బాగుంది నాయని కదా.
మనమేడనా?
ఇది మన మేడే,
కాదు.
మందే. తాతయ్యని అడుగు కావాలంటే, ఓకేనా? తాతయ్య గారు ఫిషా?
Fish fry.
ఏం ఫిష్ ఇది?
ఇదేం ఫిష్? బొచ్చు.
బొచ్చు.
నాకు తెలిసిన పేరు అది.
ఓకే.
అది వచ్చి ఏంటంటారు దాన్ని, చికెన్ లివర్ అవన్నీ ఫ్రై.
ఆహా, స్పేర్ పార్ట్స్ లెక్క. ఆహా, ఓకే.
ఎర్ర ఎర్ర ఏమంటారా, రొయ్యలు,
ఎగ్,
రొయ్యలు.
రొయ్యలు, పచ్చి రొయ్యలే, పచ్చి రొయ్యలు, కోడిగుడ్లు, ఇగురు,
కోడిగుడ్లు, పచ్చి రొయ్యలు, కోడిగుడ్లు, ఇగురు.
కూర్చో, తాతయ్య గారికి ఇంక చెప్పద్దు.
మజ్జిగ చారు.
ఇదే
ఇది చేపల పులుసు.
బా, నోట్లోంచి వాటరింగ్ వచ్చేస్తుంది.
చూస్తున్నా కాసేపు.
Wow, super.
అరే నేను మర్చిపోయాను, నేను ఆగి పెట్టుకుంటాను.
సో చూసారు కదా, ఇదైతే నైన్కా కోసం వెండి కంచం. అలాగే మొత్తం లోపల నుంచి వెండి కంచాలు అవన్నీ కూడా తీసారు. చక్కగా వెండి కంచాల్లో ఈరోజు యమ్మీ యమ్మీ ఫుడ్ అదంతా కూడా ఎంజాయ్ చేసేస్తాం. అండ్ మీరేం చేసుకున్నారో కూడా కింద కమెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. చక్రి కంచాలు
నేను తినేస్తున్నా ఇప్పుడు.
కంగారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిన్నత్తయ్య గారిది చిన్న పూజా మందిరం అనమాట. సో నాకు ఎవరింటికన్నా వెళ్ళాను అనుకోండి, వాళ్ళు పూజా మందిరం, పూజ గది అదంతా కూడా ఎలాగ ఆర్గనైజ్ చేసుకున్నారు, ఎలా పెట్టుకున్నారు అవన్నీ కూడా చూడడం అయితే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. అలాగే ఇక్కడ నేను చూస్తూ నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉన్నదో కూడా కింద నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇంకా ఏంటంటే చిన్నత్తయ్య గారు వాళ్ళు చెన్నై నుంచి ముందు రోజు మార్నింగే వచ్చారండి. అండ్ ఈ రోజు అయితే ఎన్ని పనులు ఉన్నాయో, ముందు రోజు కూడా క్లీనింగ్ పనులు అవన్నీ కూడా చేసుకున్నారు. అండ్ ఈ రోజు కూడా క్లీనింగ్ పనులతో పాటు ఇంత పని అయితే పెట్టుకున్నారనమాట. సో చూసారు కదా ఏమేమి వెరైటీస్ అవన్నీ కూడా మా కోసం చేశారో. చాలా అంటే ఒక అత్తయ్య గారు మావయ్య గారు మాతో ఎలా ఉంటారంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళతో ఎలాగా ఉండాలో అలా అయితే కలిసిపోతారనమాట. మేము పెద్ద అన్నట్టయితే అస్సలు ఏం ఉండరు, చక్కగా ఫ్రీగా అయితే మాట్లాడుతూ ఉంటారనమాట. చాలా చాలా బాగా అయితే స్పెండ్ చేసాం టైం అదంతా కూడా అని. అండ్ ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే మా హస్బెండ్కి మేకది తలకాయ మాంసం అదంతా కూడా చాలా చాలా ఇష్టం అనమాట. హైదరాబాద్లో దొరుకుతుంది కానీ ఇంకా మేమైతే తినం కాబట్టి తెచ్చుకోము. సో ఇక్కడ చిన్నమావి గారు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే కంపల్సరీ తెచ్చి పెడుతూ ఉంటారండి. బట్ ఈరోజు ఏంటంటే ఆ యొక్క మటన్ తలకాయ మాంసం అదంతా కూడా తీసుకురావడానికి అని చెప్పి షాప్కి వెళ్ళినప్పుడు కొంచెం లేట్ అయిపోయిందంట. సో దొరకలేదని చెప్పేసి చికెన్ స్పేర్ పార్ట్స్ అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. సో అవన్నీ కూడా ఫ్రై కిందనైతే చేసేసారు. అండ్ కర్రీస్ అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి.
ఎస్పెషల్లీ చేపల పులుసు అయితే మామిడికాయ ముక్క అదంతా కూడా వేసి అయితే పెట్టారు. ఎంత బాగున్నదో, చాలా టేస్టీగా అయితే ఉన్నది. అండ్ ఇక్కడ నైన్కా ఏంటంటే టీవీలో చించాంగా ఏవో వీడియోస్ ఏవో చూసుకుంటూ నాకు అన్నం వద్దు అన్నం వద్దు అని చెప్పేసి అంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా సరిగ్గా తినలేదండి. కాఫీ అదంతా కూడా తాగింది. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టేటప్పటికల్లా కొంచెమే కొంచెం తిన్నదనమాట లైట్గాని. ఇంక ఇప్పుడు తినకపోతే తంతాను, టీవీ చూస్తాను అన్నా సరే తిను అని ఇంకా కలిపేసి అయితే ఇచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడైతే అందరం కూడా ఒకేసారి ఇంకా పెట్టేసుకుని ఇక్కడ ఫుడ్ అదంతా కూడా ఎంజాయ్ చేసేస్తూ ఉన్నాము. సో చూసారు కదా ఎన్ని వెరైటీస్ చేశారో. అందులో ఈరోజు బుధవారం అండి. సో చిన్నత్తయ్య గారు ఏంటంటే బుధవారము అలాగే ఆదివారం మాత్రమే నాన్ వెజ్ అయితే తింటారనమాట. అండ్ మిగతా డేస్లో అయితే తినరు. సో అందులో మేము కూడా వచ్చాం కదా. సో ఎన్ని వెరైటీస్ చేశారో చూస్తున్నారు కదా. మొత్తం అయితే 4 వెరైటీస్తో పాటు మజ్జిగ చారు అవన్నీ కూడా ప్రిపేర్ చేశారండి. సో ఇంకా మా ఫుడ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్నమావయ్య గారు టీవీలో బాస్కెట్ బాల్ అదంతా కూడా పెట్టారనమాట. చిన్నమావయ్య గారికి ఏంటంటే బాస్కెట్ బాల్ అదంతా కూడా ట్రైనింగ్ అదంతా కూడా ఇస్తారండి యాజ్ ఏ కోచ్ కిందన.
బాస్కెట్ బాల్ అండి ఇది,
Basket ball. India China.
కానీ చాలా పొడుగ్గా ఉంటారే.
China అదిగో వైట్, ఇండియన్స్ ఇది
బ్లూ ఆ ఇండియన్స్, వైట్ చైనీస్. మీరు ఈ రెడ్ వాళ్ళు,
అంతే, ఇంకేం లేదు.
ఆ రెడ్ డ్రెస్లో ఎవరో వేసుకుని ఉన్నారు.
అబ్బా వైఫై పెట్టనా ఇది?
ఉండు
ఇదేంటి స్పెషల్స్?
నీకే, ఇంకో
నాకు కేక్
నీకే, నీకు తెచ్చి నాకు ఇచ్చారు.
తీసుకో.
ఉండు
కలర్ఫుల్గా ఉంది.
అది thank you.
Thank you, మీరు తీసుకోండి.
నైనే అచ్చి చక్కెర నీకే.
తింటానులే. చిన్నాన్నగా స్ట్రాబెర్రీయా? ఇదో నీకు, ఇదో పెట్టి ఇలా నీకు ఒకటి
నాకొద్దు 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 వద్దు.
చిన్న Strawberry jam.
ఇంకో మధ్యలో నువ్వు గట్టిగా పట్టుకోదు, ఊడిపోయి వచ్చేస్తుంది.
చిన్నాన్నగారికి ఇష్టం తెలుసా,
స్వీట్ ఉండాలి.
చాలా ఇష్టం. పిన్ని మీకు పిన్ని.
అండ్ చూస్తున్నారు కదా, ఇంకా ఇలాగ ఫుడ్ అదంతా కూడా తిన్నామో లేదో స్వీట్ క్రేవింగ్స్ అయితే కొంతమందికి వస్తూ ఉంటాయి కదా. చిన్నమావయ్య గారికి కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా వాళ్ళది ఏంటంటే కిందన ఇంటి కిందనే బేకరీ షాప్ అయితే ఉంటుందండి. ఆ బేకరీ షాప్ దగ్గర నుంచి పేస్ట్రీస్ అయితే ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా అలా తీసుకొచ్చేసారు. ఇంకా నేనైతే తినలేదు, మా హస్బెండ్ అలాగే నైన్కి అయితే తినేశారు. అండ్ కొంచెం ఫుడ్ అదంతా కూడా అరగడం గురించి అని చెప్పి స్ప్రైట్ వేస్తే స్ప్రైట్ మటుకు తాగాము. అండ్ అలా కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత 4:30 ఆ టైంకి అయితే ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామండి. అండ్ అత్తయ్య గారికి మావయ్య గారికి కూడా ఇంకా చిన్న అత్తయ్య గారు ఏంటంటే కర్రీస్ అవన్నీ కూడా ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేశారు కదా, అవన్నీ కూడా ఇంకా నాతోనైతే పంపిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయటకి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే జస్ట్ ఒక చిన్న హాస్పిటల్ పని మీద అయితే వెళ్తున్నామండి. సో మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. అండ్ వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంక వెళ్ళిన తర్వాత అపాయింట్మెంట్ అదంతా కూడా తీసుకోవాలి. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు.
అపాయింట్మెంట్ తీసుకున్నా మార్నింగ్.
అపాయింట్మెంట్ తీసేసుకున్నారంట. ఇంకా నేను ఫేస్ వాష్ అదంతా కూడా ఏం చేసుకోలేదు, జస్ట్ హెయిర్ అదంతా కూడా కూమ్ చేసుకున్నాను. అండ్ నైన్కాకి అయితే డ్రెస్ అదంతా కూడా చేంజ్ చేసేసాను. అండ్ ఈరోజు నైట్ డిన్నర్ కూడా మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే. సో అదనమాట. సో ఇంక నైట్ ఇంకా హాస్పిటల్ నుంచి ఇంకా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫుడ్ అదంతా కూడా తినేసి కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేయడమేనమాట. సో అది ప్రోగ్రాము. సో ఇప్పుడు ఆన్ the వేలో అయితే వెళ్తున్నామండి.
నైని.
సో ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 5:30 అయితే అవుతుంది. హాయ్, ఇంకో నైన్కా హెయిర్ స్టైల్ చూడండి. అదిగోండి నైన్కా హెయిర్ స్టైల్ సింపుల్గా ఆ విధంగా అయితే వేసాను. అండ్ మార్నింగ్ జీన్స్ అవన్నీ కూడా వేసాను కదా, ఇప్పుడైతే కొంచెం ఫ్రాక్ వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు ఫ్రాక్ అయితే వేసాను అనమాట. సో స్వెటర్ అలాగే నాది నైన్కాది ఇంకా బ్యాగ్లో పట్టుకుని అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇప్పుడైతే కొంచెం వెదర్ అదంతా కూడా కొంచెం హీట్గానే ఉన్నది, మరీ అంత చల్లగా అయితే ఏమీ లేదు. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం చల్లగా ఉంటుందని చెప్పేసి ఇంకా స్వెటర్స్ అయితే పట్టుకుని వెళ్తున్నాము. ఇప్పుడైతే వేసుకోలేదు.
మొత్తానికైతే హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఇదేంటంటే డాక్టర్ అవైలబిలిటీ మార్నింగ్ ఉంటారు, అలాగే ఈవినింగ్ కూడా ఉంటారు. మార్నింగ్ వచ్చామనుకోండి పక్క పక్కన ఊర్ల నుంచి కూడా వచ్చే జనాలు అందరూ కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉంటారు. ఈవినింగ్ వస్తే కొంచెం రష్ అదంతా కూడా తగ్గి ఉంటుంది కదా అని చెప్పి మేము ఈవినింగ్ అయితే ప్రిఫర్ చేసామన్నమాట. సో ఇంకా వచ్చేటప్పటికి జనాలు అదంతా కూడా మరీ ఎక్కువగా అయితే ఏమీ లేరండి. సో మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా డాక్టర్ గారు అయితే వచ్చేసారు. ఇంకా వచ్చేసిన వెంటనే ఇంకా మేము చెక్ చేయించేసుకుని ఇంకా తర్వాత అయితే ఇంకా ఇక్కడ అయితే బయటకైతే వచ్చేసాము. ఇంక ఈలోగా అయితే మా హస్బెండ్ మెడికల్ షాప్ దగ్గర మెడిసిన్స్ ఏవో తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ నైన్గా అయితే ఫుల్ అటు ఇటు అటు ఇటు తిరుగుతా పరిగెడుతూ ఉన్నది. సో ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలండి. సో ఇంకా ఆన్ the వేలో ఇంకా ఏమన్నా తీసుకుందామా అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉన్నాను.
కరెక్ట్గా దారిలో వెళ్తునేటప్పుడు అయితే ఇంకా ఇక్కడైతే చికెన్ పకోడీ షాప్ అయితే కనిపించిందండి. సో ఇదైతే చాలా ఫేమస్ అనమాట. సో ఏరియా అయితే నాకు కరెక్ట్గా అయితే ఐడియా లేదు కానీ ఎక్కడ వస్తుందో. మేము ఎప్పుడైనా సరే ఈ యొక్క ఏరియాకి వచ్చినప్పుడు అయితే ఈ యొక్క చికెన్ పకోడీ షాప్ అనేది చూస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అయితే 7, 7:30కి కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. బయట రష్ కూడా అలాగే ఉంటుందండి. ఒక చిన్న బడ్డీ కొట్ల అయితే ఉంటుందన్నమాట. చిన్న బండి మీద అయితే చికెన్ పకోడీ అదంతా కూడా వేస్తూ ఉంటారు. బోన్లెస్ పావు కిలో అయితే 130 రూపీస్, అలాగే బోన్తో అయితే 110, 120 రూపీస్ ఎంతో చార్జ్ చేస్తూ ఉంటారండి. సో ఇంక వేడివేడిగా ఇంకా ఇక్కడ చికెన్ పకోడీ అదంతా కూడా చేయించుకుని ఎలాగో చిన్న అత్తయ్య గారు వాళ్ళకి ఇంకా పట్టుకుని వెళ్దాము, అక్కడైతే తిందాము అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే బోన్లెస్ చికెన్ పకోడీ అదంతా కూడా ఇంకా ఆర్డర్ పెట్టామన్నమాట. సో ఇంకా అక్కడ అయితే ఫ్రై చేస్తూ ఉన్నారు. సో ఇంకా చికెన్ అదంతా కూడా ఇంకా తీసేసుకున్న తర్వాత ఇంకా ఆ చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎక్కువసేపు అయితే ఉండవండి, జస్ట్ ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసేసి ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా చేసేసి ఇంకా రిటర్న్ టు ఇంకా మా ఇంటికి అయితే వచ్చేయాలి. సో అదనమాట ఈరోజు వీడియో. అండ్ ఇంకా చిన్నత్తయ్య గారు ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదండి. సో అదనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియో అయితే గార్డెనింగ్ వీడియో అయితే వస్తుందండి. కంపల్సరీగా గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా చూసి నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.